Hi friends, welcome to Sathwika kitchen and vlogs. నేనొచ్చేసి మా ఇంటి ముందరైతే చాలా ప్లేస్ ఉందని చెప్పేసి కొంచెం ప్లేస్‌లో కొంచెం సాఫ్‌గా చేసేసి దాంట్లో నీళ్ళైతే పట్టేస్తున్నాను. ఇందులో వచ్చేసి గోంగూర విత్తనాలు నాటుదామని చెప్పేసి చక్కగా నీళ్లు పట్టించాను. ఇది దాదాపు ఒక 21 మంత్ కింద ఈ విధంగా చేశాను. తర్వాత వచ్చేసి ఇందులో గోంగూర విత్తనాలైతే కొడవలతో చూడండి ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ విత్తనాలైతే నాటాను. మనం మామూలుగా మార్కెట్ నుంచి అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు తెచ్చుకుంటూ ఉంటాం కదా! ఈ విధంగా మనం ఏవైనా మన ఇంట్లో ఉన్న విత్తనాలు కొన్నింటిని మన ఇంటి ముందర ప్లేస్ ఉన్నట్టయితే మనం నాటుకున్నట్టయితే న్యాచురల్ ఫుడ్‌ను, ఆకుకూరల్ని మనం తినటానికైతే వీలుగా ఉంటుంది. మనం బయట నుంచి తెచ్చుకున్న దానికంటే మన ఇంటి ముందర కొంచెం కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ పండించుకున్నట్టయితే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. చూడండి, నేను గోంగూర విత్తనాలు మా ఇంటి ముందర ఉన్న చెట్లకే అయ్యాయి ఇవి. వాటిని నాటాను. ఒక 20 డేస్ తర్వాత చూపిస్తున్నాను నేనైతే. చూడండి, ఈ విధంగా వచ్చేసాయి. దీంట్లో మనం విత్తనాలు నాటిన తర్వాత కొంచెం రోజు ఒక 10 నిమిషాలు ఆ విధంగా మార్నింగ్, సాయంత్రం కొంచెం వాటర్‌నైతే పట్టించాను రోజు ఈ విధంగా. మా దగ్గరైతే ట్యాప్ వాటర్ అయితే చాలా ఎక్కువగానే వస్తుందని చెప్పేసి ఈ విధంగా రోజు 2 సార్లు అయితే వాటర్ పట్టించాను. గోంగూర విత్తనాలు ఇందులో అక్కడక్కడ దగ్గర దగ్గర వచ్చిన దగ్గర కొన్ని కొన్ని తీసి దూరం దూరంగా నాటాను. చూడండి, ఒక మన ఫింగర్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు అయితే వచ్చేసాయి మొలకలు. ఇందులోనే అక్కడక్కడ మిరపకాయ చెట్లు ఉంటాయి కదా, మిరప గింజలు, ఎండిపోయిన మిర్చీలలో ఉండే మిరప గింజల్ని కొంచెం వేసాను. ఇది వచ్చేసి పుదీనా. పుదీనా అయితే చాలా ఎక్కువగా అయ్యింది. వారంకి 1 టైం 2 టైమ్స్ అయితే చట్నీ అయితే చేసుకుంటాం మేము. అదేవిధంగా కొంచెం పుదీనాను ఇందులో అంటే గోంగూర చెట్లల్లో కూడా కొంచెం పెట్టాను. మామూలుగా ఆకుకూరలు వేసుకుంటే ఓకే. కానీ కాయగూరలు ఏదైనా వేద్దామని చెప్పేసి ట్రై చేశాను. కానీ కోతులనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఏ కాయగూరలు వేసినా కూడా కోతులనేవి తెంపేస్తూ ఉంటాయి. ఈ ఆకుకూరల్ని మాత్రం ఎక్కువగా తినవని చెప్పేసి వీటిని నేను వేసుకున్నాను. మా ఇంటి ముందరైతే నేను రకరకాల చెట్లనైతే పెట్టాను. ఇది వైట్ రోజు చాలా చక్కగా విచ్చుకుంటున్నాయి. రెడ్ రోజు, వైట్ రోజు, పారిజాతం పువ్వులు, మందారం, రెడ్ కలర్ మందారము, వైట్ కలర్ మందారం, ఈ విధంగా చాలా రకాల చెట్లనైతే మా ఇంటి ముందర నేనైతే పెంచుతూ ఉంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.